Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఓ భక్తుడు వెళ్ళాడట, ఓ మహానుభావుడు వసరాయ కవి శివుడి దగ్గరికి వెళ్ళాడు. వెళితే మామూలుగా మనం ఎవరైనా పెద్దవాళ్ళకి ఫోన్ చేస్తుంటాం, సారు బాత్రూంలో ఉన్నారండి అంటాడు. అప్పుడే మనం ఆలస్యంగా 7 గంటలకు చేస్తాం. 7 గంటలకు సరే వాడు పెద్దవాడు కాబట్టి వాడు 7కో 8కో లేస్తాడు, పోనీ బాత్రూంలో ఉండొచ్చులే అనుకున్నాం. వాడు 10కి చేస్తాం అనుకోండి, సార్ బాత్రూంలో ఉన్నారండి అని. వీడేమైనా రోగగ్రస్తుడా? All the time he is in the bathroom. ఎందుకు, ఏమైంది వీడికి అది చెప్తుంటారు అన్నమాట. మామూలుగా ఇప్పుడు ఇల్లు కడితే కూడా సంస్కారం ఏమైపోయిందండి, ఇప్పుడు ఇల్లు అపార్ట్మెంట్ల సంస్కృతి వచ్చింది మనకు. కావలిలో కూడా కడుతూనే ఉంటారు చాలా అపార్ట్మెంట్లు. 2 బెడ్రూములు, 3 బెడ్రూములు, ఇవి కొలతలు మనకు. అంటే బెడ్రూముల సంస్కృతి ఏమి, వీడు ఏమన్నా బెడ్రూముల్లోనే పడుకుని అక్కడే జీవితం సాధిస్తాడా, ఏం కర్మ వీడు? 2 బెడ్రూములు, 3 బెడ్రూములు, బెడ్రూముల సంస్కృతి ఎట్లా వచ్చిందో నాకు అర్థం కాదు. ఎవడన్నా దేవుడి గది కట్టేవాడు ఉన్నాడంటే ఇంట్లో ఆ దేవుడికే చోటు ఉండదు. మొత్తం మీద అన్ని కట్టిన తర్వాత ఓ చిన్న చెక్క అక్కడేసి, అక్కడే శంకరాచార్యులు, అక్కడే రాఘవేంద్ర స్వామి, అక్కడే పాపం శివుడు, అక్కడే పార్వతి, అక్కడే అమ్మవారు, అక్కడే వెంకటేశ్వర స్వామి, గణపతి. ఆ ఇరుకులోనే అందరూ కూర్చోవాలి, ఇంతే బెల్లం ముక్క పెట్టాలి, అందరికీ అంతే నైవేద్యం. ఎక్కువ పెడితే తింటారేమో అని భయం వీడికి. అట్లాంటి సంస్కృతిలో పడిపోయాం మనం. అంటే ఏదైనా లేనిది ఉన్నది అంటే అది దేవుడికి అదే ఇంట్లో అవసరం లేదు. ఆయన ఉంది పాపం, ఏమన్నా అడిగేవాడా కాదు. ఏమిరా నాకు ఇంత చిన్న బెల్లం ముక్క పెట్టావే అని అడుగుతాడా? అడగడు. ఏమిరా ఇంత ఇరుకైందే, ఇంత నువ్వు ఇంత ఇంట్లో వండుకుంటున్నావు, 3 బెడ్రూమ్లు పెట్టుకున్నావు, రే నాకు ఇంతమందిని చేశావు ఈ కొంచెంలో అని అడుగుతాడా ఆయన మహానుభావుడు? అడగడు కాబట్టి సరిపోయింది. అక్కడే గణపతి, అక్కడే రాఘవేంద్ర స్వామి, కుమారస్వామి, సకల దేవతా మండలి ఆ కొంచెంలోనే పడేయాల. ఓ చిన్న చెక్క, దాంట్లో ఎక్కువ అగరబత్తి వెలిగిస్తే మళ్ళీ ఇబ్బంది అని ఒక అగరబత్తిని తుంచి సగం చేసి 2 చేసి దానిని వెలిగించి, ఇక వీడి దారిద్ర్యానికి పరాకాష్ట. వాడికి వాడిని వాడు భగవంతుడే రక్షించాలి, వేరే ఏం మార్గం లేదు. వాడిని ఎవడు రక్షించాలి అట్లాంటి వాడిని? ఆ లోభిత్వం అంతా వీడిని ఆవహిస్తుంది. ఆ నిమిషంలో ఒకడు వచ్చాడు, గురువు గారు నాకు కృష్ణుడు కనపడ్డాడని. ఆహా, ఎంత పుణ్యాత్ముడు ఎవరైనా ఆయన కలలో గురువు పోని కల్లో కనపడినా గొప్పవాడివే కదా, కలలో కృష్ణుడు కనపడ్డాడు. ఏమిరా నాకు ఒక చిన్న సమస్య వచ్చింది గురువు గారు, ఒక కిరీటం పెట్టాలి ఆయనకు అనుకున్నా నేను, కానీ ఆయన ఇంత కృష్ణుడు కనపడ్డాడు, నా దగ్గర చిన్న కిరీటం ఉంది బంగారుది. గురు అంత పెద్ద కృష్ణుని కలగంటుండేవాడిని ఓ పెద్ద కిరీటం కలగంటే ఏం పోయేది ఉంది, కానీ వీడికి కలలో కూడా అంత బంగారంది ఎట్టివ్వడం అనే లోభి లక్షణం అన్నమాట. వీడిని ఎవడు బాగు చేయాలి? వాడి కృష్ణుడు కాదు కదా, ఎవరు ప్రత్యక్షమైనా వాడిని బాగు చేయలేదు, వాళ్ళ వల్ల కూడా కాదు. అంటే మానవ భావన, జీవభావన ఇది ఉదాత్తంగా ఆలోచిస్తుంటే కదా ఎప్పుడు ప్రతి వాడిని తప్పు అనుకుంటుంటాడు ముందు వీడు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.